శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి. అంటే కుజుడు లగ్నంలో నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు, ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు, విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము, ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి మీనరాశి వారికి సంబంధించి లగ్నాత్ శనిగ్రహ సంచారం. మీనరాశిలో శని చండాల యోగంలో ఉన్న కారణం చేత కాస్త శారీరక మానసికమైనటువంటి ఆందోళన పెరుగుతుంది. కానీ ఇప్పటికే వీరు పడేటువంటి ఇబ్బందులన్నీ పడ్డారండి. కానీ చూసుకున్నట్టయితే పన్నెండవ ఇంట రాహువు, మీకున్నటువంటి దుర్వ్యసనాలు, ఉన్నటువంటి స్నేహితులు వీరి నుండి కాస్త దూరంగా ఉండడం మీకు చాలా మంచిది. అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి సంబంధించి పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం. పంచమంలో గురువు ఎప్పుడు కూడా అద్భుతంగా చూపిస్తాడు. అలాగే షష్టమ స్థానం నందు ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఆరవ స్థానంలో ఉన్న కేతువు కూడా ఏంటంటే మీకున్నటువంటి విపరీతమైనటువంటి ఇండిసిప్లిన్ కారణం అవుతాడు. బ్యాంకింగ్ సెక్టార్స్లో సంబంధించి కానీ, లోన్లు కట్టలేకపోవడం కానీ ఈ రకమైన ఇబ్బందులు కూడా బాగా పడతారు. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే తొమ్మిదవ స్థానంలో రుచక యోగం అనేటువంటిది ఉంది. ఇది కూడా లాభమే. ఇక్కడ గురువు పంచమంలో లాభమే, ఇక్కడ తొమ్మిదవ స్థానంలో గురువు కుజుడు కూడా లాభమే. దీనివల్ల ఏంటంటే కాస్త పాత అప్పులు బాకీలు అన్ని తీరడము, అనుకోని సంఘటనలు ఎదుర్కోవడం, ఏ ఏది ఏం గురించి అయితే మీరు ఎదురు చూస్తున్నారో పనులన్నీ అవ్వడము, తెలవని ఒక డివైన్ స్టేట్కి వెళ్ళడము, ఈ రకమైన ఇబ్బందులు మీరు తొలగిపోయి ఆనందంగా ఉండేదానికి దోహదపడతారు. అలాగే అష్టమంలో సూర్యుడు, అలాగే కుజుడు శుక్రుడు. అష్టమంలో ఉన్నటువంటి సూర్యుడు నీచంలో ఉండడం వలన మీరు ఏవైనా సొసైటీ పరంగా కానీ, ఏదైనా ఒక వర్గానికి సంబంధించి కానీ, మీ గ్రూప్కి సంబంధించి కానీ, ఏదైనా కాలేజ్కి సంబంధించి కానీ, అంటే ఏదైనా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ప్రకారంగా తీసుకునే నిర్ణయం ఫలించదు, మీ మాట చెల్లదు. అదే కనుక మీ ఇంట్లో మీ భార్యాభర్తలకు సంబంధించినటువంటి ఏదైనా డిసిషన్ తీసుకొని ఇల్లు మారాలి, ఇల్లు కొనాలి, ఇలాంటివన్నీ కూడా బాగా వర్తిస్తాయి. మీ భార్య నుంచి, మీ భార్యే కాదు మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి లాభం చేకూరుతుంది. బయట ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మీ ఇంట్లో మాత్రం కనిపించదు. ఇది పూర్తిగా ఏంటంటే ఈ యొక్క మీనరాశి వారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి లాభం అని మనం చేకూరొచ్చు. ఇక చాలామంది ఏంటంటే జాతకం తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే కాల్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం అరవై డెబ్బై పేజీల్లో ఇస్తా, రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటా. డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడతాను. అరవై డెబ్బై పేజీల్లో ఇచ్చి మీకు మీ మీతో ఫోన్ మాట్లాడేటప్పుడు కాల్ రికార్డింగ్ కూడా చేసుకోమంట. ఆ కాల్ రికార్డింగ్ చేసుకుంటూ కూడా మీరు మళ్ళీ రికార్డ్ చేసింది కూడా నేను మీకు పంపిస్తా. ఇక ఎందుకంటే ఎనభై తొంభై సంవత్సరాల వరకు కూడా సరిపడ జాతకం కాబట్టి మీకు విశేషమైనటువంటి శక్తిని, సత్ఫలితాన్ని ఇస్తుంది ఆ యొక్క జాతకం మీ దగ్గర ఉండడం వలన. అలాగే చాలామంది ఇంట్లో విపరీతమైన నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ ఎలా పోవాలి అని అనుకుంటూ ఉంటారు. నిత్యం మీరు ఇంట్లో మంచి దైవికమైనటువంటి పాటలు, ఏదైనా శ్లోకాలు పెట్టుకోవడం మంచిది. మన ఛానల్లో ప్రతిరోజు లైవ్ పెడతాం. ఈ వారం ఉంటే ఆ వారానికి తగ్గ దేవుడికి సంబంధించి లైవ్ ఉంటుంది. యూట్యూబ్లో అలా ఒక్కసారి ప్లే చేయండి, చాలా విశేషంగా సత్ఫలితాలు పొందవచ్చు. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఈ రుచక యోగాన్ని ఎలా యూజ్ చేసుకుంటారు, ఎలా యూటిలైజ్ చేసుకుంటారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యూటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్పదోషం ఉందో, కుజదోషం ఉందో, అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము, మిస్క్యారేజ్లు అవ్వడము, లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు. చాలా సింపుల్ అండి. మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే పుట్టలు ఎవరన్నా సరే కూల్చేస్తే వారి సర్పదోషాలు వస్తాయి. అది ఇప్పుడే కాదు, మనం గత జన్మలో కూల్చిన, మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన, ఒక సర్పం సంహరించిన, ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకున్నా, అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక, దానికి సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి. అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ. మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో, మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలా సార్లు ప్రస్తావించి ఉన్నాం. ఆంధ్రాలో నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి. మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది, అందులో పుట్ట ఉంది. అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు, ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధిదేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది. అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్నన్ని పాలు పోయాలి. చాలామంది అంటారు, అదేంటండి ఆ పాములు నోరు తెరిచి పాలు తాగుతాయా పోస్తే అంటారు. పాలు పోసేది పాముల కోసం కాదండి, పాము పుట్ట కోసం. ఎప్పుడైతే మీరు పుట్ట గట్టి పడాలి, మట్టి గట్టి పడాలి అంటే నీళ్ళకంటే పాలు పోస్తే గట్టి పడుతుంది. మనం వేసినప్పుడు పుట్ట మన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది. దాని వలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది. దాని వలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి. కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది. ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రం కానివ్వండి, అలాగే పళని, కుక్కి, తిరుత్తని, తిరువన్నామలై, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు తిరువన్నామ తిరువన్నామలై కాదు, ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి. స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది, దేవసేనాదేవిని వివాహం చేసుకుంది, ఆయన తారకాసుర సంహార వదన చేసినటువంటిది, ఇలా క్షేత్రాలు ఉన్నాయి. మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల, ఈ యొక్క పదిహేను రోజుల్లో, ఆ తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలనంటే, ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని రండి. అంటే దేవాలయం లోపల, దేవాలయ గోపురం కిందనో ఎక్కడైనా సరే, అది ఎవరైనా తొక్కుతూ వెళ్తున్నా పర్లా, ఆ మట్టి తీసుకురండి. ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా, అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు కాగితం అంటారు, అలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దాని వలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది. ఇది సర్పదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఈ ఉన్న దోషములన్నీ పోతాయి. మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే, చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు. మేము అన్ని పూజలు చేసుకోలేము, ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా సరే ఈ రుచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని, ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు. ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది. ఉసిరిక దీపాలు దానమిస్తే మంచిది. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే, మనం రోజుకు ఒక ఒత్తితోనే దీపం వెలిగిస్తామా, మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గురువు గారు, మరి మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా. నిజమే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి, తప్పేముంది, మంచే కదా. కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టొచ్చు. ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా, లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కళ్ళకు వెలిగించాలా? ఇంట్లో దీపం పెట్టారనుకోండి, రోజు దీపారాధన చేస్తున్నారు, మనిషికో దీపారాధన చేస్తారా? లేదు కదా. కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం, ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం. ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే, తప్పులేదు. లే అంటే ఇంట్లో పెట్టడం కాదు, ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది. మా కుటుంబం అంతా పెడతామండి, పెట్టొద్దా? తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు, తప్పు. మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి. ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు, రావి ఆకో లేకుంటే తమలపాకో మామిడాకో పెట్టి పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టొచ్చు. ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా, చెట్టుకు ఆనిచ్చి పెట్టడం, ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి. ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి, వైభవోపేతంగా ఉండండి, ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ధి వర్ధిల్లండి. ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో.
పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాము. జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అప్పటికి ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటే అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది. చాలామంది పంపించిన వెంటనే గురుగారు మా జాతకం ఏందని అడుగుతున్నారండి. అన్యదా భావించరాదు, దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది. మీకంటూ ఒక టైం ఇస్తాను, ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.